Chiyaan Vikram ఈ పేరు వింటే చాలు ఎలాంటి క్యారెక్టర్ అయినా భయపడాల్సిందే. సినిమా కోసం ఎంత రిస్క్ అయినా ఏం చేయడానికైనా ముందుండే హీరోలో విక్రమ్ టాప్ ప్లేస్లో ఉంటాడు. శివపుత్రుడు, అపరిచితుడు లాంటి సినిమాలు చూస్తే విక్రమ్ యాక్టింగ్కు కొలమానం లేదనేలా ఉంటుంది. విక్రమ్ చేసే ప్రతి సినిమా వైవిధ్యంగానే ఉంటుంది. ముఖ్యంగా విక్రమ్ మేకోవర్ చూస్తే షాక్ అవ్వాల్సిందే. సినిమా రిజల్ట్ సంగతి పక్కన పెడితే యాక్టింగ్ అండ్ మేకోవర్ విషయంలో విక్రమ్ తర్వాతే ఎవరైనా. మరోసారి తంగలాన్తో టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారాడు. రంజిత్ దర్శకత్వంలో thangalaan సినిమాలో నటిస్తున్నాడు విక్రమ్. పీరియాడిక్ యాక్షన్ డ్రామాతో తెరకెక్కుతున్న ఈ సినిమాపై మంచి అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా కోసం అడవి మనిషి బీస్ట్గా మారిపోయాడు. విక్రమ్ను చూస్తే ఔరా అనాల్సిందే. మొహానికి మసిపూసుకొని తన పాత్ర కోసం విక్రమ్ ఎంతలా కష్టపడ్డాడో ట్రైలర్ పోస్టర్లను చూస్తే అర్థమవుతుంది. విక్రమ్ కాస్ట్యూమ్స్, ఆ గెటప్ చూస్తే ఖచ్చితంగా ఈ సినిమా విక్రమ్ కెరీర్లో వన్ ఆఫ్ the best ఫిల్మ్గా నిలిచిపోయేలా ఉంది. కోలార్ గోల్డ్ ఫీల్డ్ నేపథ్యంలో సినిమాను తెరకెక్కించారు. అయితే ఈ సినిమా మొత్తం బంగారం, రక్తం, కన్నీటి చుట్టూ సాగే కథగా అడ్వెంచరస్ స్టోరీ నేపథ్యంలో ఉంది. విక్రమ్ ఈ సినిమాను ప్రాణం పెట్టి మరీ చేశాడు. అతని యాక్టింగ్ చూస్తే అర్థమైపోతుంది. పైగా శివపుత్రుడు సినిమాకు మించి యాక్ట్ చేసినట్టు స్వయంగా విక్రమ్ చెప్పడంతో అంచనాలు పీక్స్లోకి వెళ్ళిపోయాయి. దాదాపు సాలిడ్ హిట్ కోసం 20 ఏళ్లుగా ఎదురుచూస్తున్న విక్రమ్కు thangalaan ఎలాంటి విజయాన్ని తెచ్చిపెడుతుందో చూడాలి.